హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనం గులాబీ పూలు, చామంతి పూలు అలా తెచ్చుకుంటాం కదండి. అందులో ఫెస్టివల్స్ అప్పుడైతే ఎక్కువ రేటు ఉంటుందండి. అలా లేకుండా ఫెస్టివల్స్కి ముందే తెచ్చి పెట్టుకుంటామండి. అలా తెచ్చి పెట్టుకున్నప్పుడు మనం ఫ్రెష్గా ఉండేది కూడా చూసుకోవాలి కదండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మనం గులాబీలైనా చామంతులైనా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పినట్లు మీరు చేశారు అని అంటే నెల రోజులైనా సరేనండి పూలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి, అస్సలు వాడిపోకుండా ఉంటాయండి. ఇదైతే ఫెస్టివల్స్ అప్పుడైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదండి, ఆ టైంలో చాలా రేటు ఉంటుందండి. ఆ టైంలో కొనాలంటే చాలా కష్టమండి. అలాంటప్పుడు ముందుగానే తెచ్చుకుంటాం కదండి. మామూలుగానే మేమే మేమైనా మామూలుగా ఎక్కువే తెచ్చుకుంటామండి. ఎక్కువ తెచ్చేసుకొని పెట్టేసుకుంటామండి. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ తెచ్చుకుంటాము. అలాంటప్పుడు మనం స్టోర్ చేసుకునేది కూడా ప్రాపర్గా స్టోర్ చేసుకుంటేనే కదా ఆ పూలు అనేవి బాగుంటాయి. లేదంటే వాడిపోవడం అలా ఉంటాయి కదండి. అలా లేకుండా కుళ్ళిపోవడం కూడా జరుగుతుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మనం పూలన్నిటిలో మనకు బాగలేని పూలు ఉంటాయి కదండి, నేను చూపించాను చూడండి. అలా బాగలేని పూలన్నిటిని పక్కకు తీసేయాలండి. ఫస్ట్ నీట్గా మనం పూలన్నీ తెచ్చుకున్న తర్వాత బాగలేని పూలన్నిటినీ కొంచెం కింద వాడిపోయినట్లున్నా, కొంచెం కుళ్ళిపోయినట్లు అలా ఉన్నా అలా ఉంటే అవన్నీ తీసేయాలండి. అవన్నీ తీసేసిన తర్వాత మనం నీట్గా ఉండే పూలనే మనం తీసుకోవాలండి. నీట్గా ఉన్న పూలను మనం స్టోర్ చేస్తే చాలా రోజులు, ఎక్కువ రోజులు ఉంటాయండి. అదే మనము బాగలేనివి కూడా వేసాము అని అంటే మిగతా పూలు కూడా పాడైపోతాయండి. అలా లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం నీట్గా బాగలేని పూలన్నీ పక్కకు పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత మంచిగా ఉన్న పూలని సపరేట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక బాక్స్ తీసుకోవాలండి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని లోపల న్యూస్ పేపర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం పూలన్నీ పెట్టుకోవాలండి. మరీ ఫుల్గా పెట్టేయొద్దండి, కొంచెం చూసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువైపోయినా కూడా కష్టమండి. ఎక్కువ లేకుండా మనకు ఆ బాక్స్కి ఎంతైతే పడుతున్నాయో అంతవరకే పెట్టుకోండి. ఈ విధంగా మనం పైన న్యూస్ పేపర్ వేసుకొని స్టోర్ చేసుకున్నాము అని అంటే నెల రోజులు పూలు ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఇంకొక టిప్ కూడా చెప్తానండి. మీకు ఇష్టం అండి, మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చండి. ఇదైనా ఫాలో అవ్వచ్చు, అదైనా ఫాలో అవ్వచ్చండి. కొంతమందికి ఫ్రిడ్జ్లో ప్లేస్ ఉండాలి కదండి, బాక్స్ అంటే ఫ్రిడ్జ్లో ప్లేస్ కష్టం అవుతుంది అని అనుకునే వాళ్ళకు ఇంకొక టిప్ చెప్తానండి. అదైనా సరే ఫాలో అవ్వచ్చండి. ఏది ఫాలో అయినా సరే పూలు మాత్రం నెల రోజులు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. టిప్ వీడియోస్, టిప్స్ ఉన్నాయి, రీయూజ్ ఐడియాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఒకసారి అవి కూడా చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి, ఈ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి అని అనుకుంటే మీరు కామెంట్ చేయండి. నేను ఆ టైప్ ఆఫ్ వీడియోస్ కూడా చేస్తానండి. చూడండి, ఈ విధంగా మనకి ఎంతైతే ఆ బాక్స్లో పడుతుందో అంతవరకే పెట్టేసుకోండి. అంతవరకు పెట్టేసుకున్న తర్వాత పైన న్యూస్ పేపర్ వేసేసుకొని మనం బాక్స్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేస్తే ఫ్రెష్గా ఉంటాయండి పూలు అనేవి.
చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుందండి. పూలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ఇలానే స్టోర్ చేసుకుంటామండి. మేము కూడా ఎక్కువే తెచ్చుకుంటామండి. తెచ్చుకున్నప్పుడు ఇలానే స్టోర్ చేసుకుంటాం, అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటామండి. అందుకోసమనే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొన్ని పూలు ఉన్నాయి కదండి, వీటిని అయితే నేను కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్లో వేస్తున్నాను చూడండి. మీరు బాక్సులు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ప్లేస్ ఉంటే పెట్టచ్చండి. అందులో ఎక్కువ పూలు తెచ్చుకున్నప్పుడు బాక్స్లో పట్టవు కదండి. అలాంటప్పుడు మనం కవర్ అయితే అంత ఇబ్బంది ఉండదు కాబట్టి కవర్లో పెట్టుకుంటాం కాబట్టి జనరల్గా ఎక్కువ కవర్లోనే పెడతారండి. బాక్స్లో అంటే ఎక్కువ తెచ్చినప్పుడు కష్టమవుతుంది కాబట్టి అలాంటప్పుడు ఇదైతే బాగా ఉపయోగపడుతుందండి. కొంచెం బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని కొంచెం ఆ పూల మీద చల్లేయాలండి. చల్లేసిన తర్వాత మనకు గాలి ఉండాలండి. గాలి ఉండేటట్టు మనము ముడి అనేది వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, ఈ విధంగా గాలి ఉండేటట్టు మనం ముడి వేసుకొని పెట్టుకున్నాము అని అంటే నెల రోజులైన పూలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. టూ టైప్స్ చూపించానండి, మీకు ఎలా కావాలంటే అలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇంతవరకు గ్రో అయిందంటే దానికి కారణం మీరేనండి. ఇక మీదట కూడా నా ఛానల్ గ్రో అయ్యేదానికి మీరు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. పేరు పేరున ధన్యవాదాలండి మీ అందరికీ. Thank you.